హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు సొరకాయతోటి తపాల చెక్కలు చేసుకుంటున్నామండి. సూపర్గా ఉంటుంది, క్రంచీ క్రంచీగా క్రిస్పీగా. మనం ఇలా చేస్తూ ఉంటే పిల్లలు అలా తినేస్తూ ఉంటారు, సూపర్గా ఉంటుంది. మా సైడ్ అయితే తపాల చెక్కలు అంటారు, మీ సైడు ఏమంటారో కామెంట్లో తెలపండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ప్రాసెస్ చూసేద్దాం. ఒక మిక్సీ గిన్నెలోకి కొన్ని ఉల్లిపాయలు తీసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక నేత సొరకాయ తీసుకొని మంచిగా తురుముకోవాలండి. తురుముకున్నాక ఒక బౌల్లో తీసుకొని ఒక కప్పు పెసరపప్పు, తురుముకున్న కరివేపాకు, ఇంకా అలాగే తురుముకున్న కొత్తిమీర కానీ వేసుకోవాలి. ఇవి రెండు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఆ ఉల్లిపాయల పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, అది కానీ వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ఒక చిటికెడు పసుపు అండి, చిటికెడు అయితే సరిపోతుంది. ఒక స్పూను కారం వేసుకోవాలి, ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ అండి టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇంకా బియ్యం పిండి అండి, నేను తీసుకున్న సొరకాయకి సరిపడా నేను పిండి వేస్తున్నాను. మీరు పెద్ద సొరకాయ కానీ తీసుకుంటే దానికి తగ్గట్టు మీరు పిండి వేసుకోవచ్చు. నీళ్లు పిండిన అవసరం లేదండి, నేనైతే నీళ్లు తీయను సొరకాయ నుంచి, అలాగే కలిపేస్తాను. చూడండి, మనకు సరిపోకపోతే మళ్ళీ ఇంకాస్త పిండి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. నేను అలాగా మొత్తం కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్కి డీప్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేద్దాము. నేను పెట్టినాక ఆయిల్ మొత్తం మంచిగా హీట్ కావాలి. ఇలాగ ఒక కవర్ తీసుకోవాలండి, ప్లాస్టిక్ కవర్ కానీ మీ దగ్గర ఏదైనా ఉంటుంది కదా, కవర్ తీసుకొని అది కట్ చేసి మంచిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కొంచెం ఆయిల్ తీసుకొని మొత్తము పూసుకోవాలి. అలా మొత్తం అప్లై చేసుకున్నాక మనము పిండి ఉంది కదా, ఒక చపాతి ముద్దలాగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలాగా చిన్న చిన్న పూరీల సైజులో చేసుకుంటే సరిపోతుందండి, బాగుంటుంది. పెద్దగా అవసరం లేదు, చిన్న చిన్న పూరీ సైజులో చేసుకుంటే మనకు డీప్ ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా రౌండ్గా చేసుకున్నాక నూనె హీట్ అవుతుంది కదా, ఇప్పుడు తీసేసుకొని నూనె నూనెలో వేసుకుందాము. చూడండి, జాగ్రత్తగా వేసుకోవాలి, లేదంటే చేతులు కాలుతాయి. ఇలాగా అన్నీ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి నాలుగైదు వేసుకోవచ్చండి, మీ కడాయిని బట్టి వేసుకోవాలి. చిన్నదైతే ఒక రెండు మూడు వేసుకోవచ్చు, లేదంటే నాలుగైదు అయినా వేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కాలాలండి అవి. ఒక టూ మినిట్స్ పడుతుంది టైము. టూ సైడ్స్ అలాగా తిప్పేసుకుంటూ కాల్చుకో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, కొంచెం టైం పడుతుంది, టూ మినిట్స్ టైం పడుతుంది కదా. ఇలాగా టూ సైడ్స్ తిప్పేసుకుంటూ దగ్గరే ఉండి దగ్గరే ఉండి కాల్చుకోవాలి అవి. చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా చే వీకెండ్కి ఒకసారి అయినా చేసి పెట్టండి, మంచిగా తినేస్తారు పిల్లలు. చూసేసారు కదా, మనకు బ్రౌన్ కలర్లో వచ్చేసింది మంచిగా. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకున్న ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇలాగా మిగతావన్నీ చేసుకొచ్చండి మంచిగా. చూసారు కదా, ఇలా బటర్ పేపర్లో తీసుకొని పక్కన పెట్టుకొని మిగతావి కానీ అలాగే చేసుకోవాలి. చూసేసారు కదా, చాలా సింపుల్గా క్రంచీ క్రంచీగా ఉన్నాయి కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కానీ ఇలాగే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. చూడండి ఎలా ఉన్నాయి అసలుగా. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం రొట్టెలు తింటూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.